చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం మండలం పాతపాలెం దళితవాడలో మీ పేరేం పేరమ్మా?
అఖిల.
అఖిల. మీ అమ్మ పేరు?
వజ్రమ్మ.
వజ్రమ్మ. మీ నాన్న పేరు?
ఢిల్లీ బాబు.
మీరు ఎంతమంది?
నలుగురు.
నలుగురు. మీకు ఇలా మీ తమ్ముడు ఇలా జన్మించడం వల్ల మీ తండ్రి ఉన్నా
మమ్మ వదిలేసి వెళ్ళిపోయినాడు. మమ్మ మా తమ్ముడు ఇలా పుట్టంగానే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినాడు. చూసేది లేదు. మా మమ్మీ కూలి పనికి పోయి మమ్మల్ని చూస్తుంది.
అవునా? ఇప్పుడు ఎంతమంది మీరు పిల్లలు?
నలుగురు.
నలుగురా? అమ్మాయిలు ఎంతమంది, అబ్బాయిలు ఎంతమంది?
అబ్బాయి ఒకడు, ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురు ఆడపిల్లలు. వీడు ఇలా పుట్టడం వల్ల ఆ తండ్రి వదిలేసి వెళ్ళిపోయినాడు. మీకు జీవనం అది ఎలా ఉంటుందమ్మా?
అండ్
భోజనానికి అవి ఏం చేసుకుంటా ఉన్నారు?
రేషన్లో వేస్తే బియ్యం వేసుకుంటాం, దాంతో చేసుకుంటాము. వారానికి ఒకసారి అమ్మ వెళ్తుంది, వెజిటేబుల్స్ అవి తెస్తుంది, చేసుకొని తింటాము.
కూలికి వెళ్తేనే జీవనం గడుస్తూ ఉంది.
కూలికి వెళ్తేనే.
ఓకే. ఇతని పేరు ఏం పేరు?
నిఖిల్ తేజ్.
నిఖిల్ తేజ్. ఎంత వయసు?
పదకొండు పన్నెండు.
పన్నెండు సార్. పన్నెండు సంవత్సరాలా? Okay okay. ఎందువల్ల ఇలా ఇదైంది ఏమన్నా తెలిసిందా?
తెలియదు సార్.
తెలియడం లేదు. Okay okay. పెద్ద అమ్మాయి పేరు ఏం పేరు?
యోష్ని.
యోషిని. రెండో అమ్మాయి?
కృష్ణ ప్రసన్న.
కృష్ణ ప్రసన్న. వాళ్ళు ఏం చేస్తున్నారు?
పాప పెద్ద పాప సెవెంత్ చదువుతుంది, చిన్న పాప థర్డ్ క్లాస్ చదువుతుంది.
నువ్వేం చేస్తున్నావు?
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతా ఉన్నాను, విజయంలో, చిత్తూరు గర్ల్స్.
ఎక్కడ? విజయమా? ఓకే. ఇతను చూసుకుంటున్నావు కాలేజీకి హాలిడేస్లో నువ్వు చూసుకుంటావు.
హాలిడేస్ చూసుకుంటా ఉంటాను.
నువ్వు చూసుకున్న తర్వాత ఆమె పనికి పోతుంది.
అమ్మ పనికి పోకుండా చూసుకుంటుంది.
నువ్వు కాలేజీకి వెళ్ళినప్పుడు అమ్మ ఉంటుంది.
అమ్మ ఉంటుంది.
సరే. ఏం పేరు ఇతని పేరు?
నిఖిల్ తేజ్.
నిఖిల్. సరే.
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతా ఉన్నాను. మా తమ్ముడు నిఖిల్ తేజ్, మా చెల్లి యోష్ని, మా చిన్న చెల్లి కృష్ణ ప్రసన్న. మేము నలుగురు. మా తమ్ముడు ఇలా పుట్టడం వల్ల మా మా డాడీ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. మా మమ్మీ కూలి పనికి పోయి మమ్మల్ని చదివిస్తుంది. నేను విజయంలో చదువుతున్నాను. మా ఇద్దరు చెల్లెలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతా ఉన్నాడు. మా తమ్ముడికి లైన్ వల్ల మాకు చాలా కష్టంగా ఉంది.
మేము కూలి పనికి పోయి అన్ని పనులు చేసుకుంటా ఉండాము. మాకు ఎవరు లేదు. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాము. మాకు ఇలా ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది.